టిఫిన్ చేయాలంటే మనకు సాధారణంగా ఎంత చేయగలుగుతాం? ఓ 30 రూపాయలు 40 రూపాయలు టిఫిన్ చేయగలుగుతాం. ఇప్పుడు నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇప్పుడు వీళ్ళు మనం చేసే గవర్నమెంట్లో వర్క్ ఏంటంటే ఇప్పుడు 18,000 కోట్ల 3 హెలికాప్టర్లు కొనుక్కుని టిఫిన్ చేయాలంటే వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి వచ్చి టిఫిన్ చేస్తున్నారు. ల్యాబ్ రోడ్ ఎక్కడ తింటాడు టిఫిను? ల్యాబ్ రోడ్ ఎక్కడ తింటాడు? చిన్న మీడియం వాటర్లో తీసుకుని తింటారు. ఇప్పుడు అట్లాగే మన కార్మిక నాయకుడు ఎంతవరకు ఉపాధి కోల్పోతున్నారంటే ప్రతి సెంటర్లో కూడా అసలు మామూలుగా చాలా వరస్ట్గా జరుగుతుంది. అసలు ఏదైనా సరే మన గవర్నమెంట్ వచ్చిందంటే మన ప్రజలకు సంక్షేమ బోర్డు రిలీజ్ చేయకపోవటం అదొకటి మైనస్ పాయింట్. మనం చేసే ప్రతి ఒక్కటి కోసం మన రాజ్యం కోసం కాదు చేసేది, ప్రజల కోసం చేస్తున్నాం అనేది మేము జనం అందరం ఇదే కోరుకున్నాం. కార్మిక నాయకులకి ప్రతి ఒక్కటి కూడా చాలా ఇదే అయిపోతుంది. ఇప్పుడు మా చాలా సమస్యలు వస్తున్నాయి. మొన్న కరెంట్ షాక్ కొట్టి ఒకటి చనిపోయాడు, రావణేశ్వర కట్ట మీద కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు మా పోయిన సంవత్సరం ఆగస్టు 15కి. అది ఏదైనా సరే గవర్నమెంట్ ఏది కూడా దాన్ని ఏంటంటే పక్కదారి పట్టిస్తుంది. పక్కదారి పట్టిస్తుంటే మేమే యూనియన్గా ఇచ్చేసి 4,50,000 రూపాయలు అక్కడ ఒప్పించడం జరిగింది. చందాలు జోగు చేసి ఒప్పించాం. అది ఏంటంటే గవర్నమెంట్కి మాకు ఇప్పటికైనా కళ్ళు తెరిచి chandrababu naidu గారు మాకు సంక్షేమ బోర్డు రిలీజ్ చేయాలని మేము అయితే కోరుకుంటున్నాం.